సో, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, ఈరోజు వచ్చేసి మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో అయితే మీ ముందుకొచ్చాను. సో, చాలా అంటే చాలా యూజ్‌ఫుల్ అవుతుంది ఇన్ఫర్మేషను. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ నేను చెప్పబోయే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి చూడండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మీరు ఎక్కువగా యూజ్ చేయడం ద్వారానే మీ లైఫ్‌లో రకరకాల ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేస్తున్నారనమాట. సో, మీరు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్‌ని ఎంత క్వాంటిటీలో యూజ్ చేయాలో అంత క్వాంటిటీలోనే ఈ మూడు పదార్థాలను గనక మీరు యూజ్ చేసినట్లయితే మీ లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో, మీకు చాలా వీడియోస్‌లో చెప్పాను. మీకు అన్ని రోగాలు కానివ్వండి, ఏదైనా సరే జబ్బులు కానివ్వండి, ప్రతి ఒక్కటి వస్తుంది అంటే మనం తీసుకునే ఫుడ్డే దానికి మెయిన్ రీజన్. సో, మనం ఏం చేస్తున్నామంటే ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో అంత క్వాంటిటీలో ఆ ఫుడ్‌ని తీసుకోకుండా దానికి మించి తీసుకుంటున్నాం. సో, దానికి మించి తీసుకున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో, చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే అసలు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఎంత డేంజర్ అంటే చాలా అంటే చాలా డేంజర్. మనం ఉపయోగించుకునే దాని ప్రకారమే ఏదైనా ఆధారపడి ఉంటుంది. సో, ఇవి చాలా అంటే చాలా డేంజరస్. మెయిన్ వచ్చేసి థర్డ్ వన్ అనమాట. సో, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అంటే చాలా మీకు నష్టాలను కలిగించే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తినటం ద్వారానే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బట్ అసలు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇవి తింటే మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటి అనేది అయితే ఇప్పుడైతే చూద్దాం. ఫస్ట్ అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sada all in one. మన ఛానల్లో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి ఉన్నాయి. యూట్యూబ్కి సంబంధించినవి కానివ్వండి, ఇంకా వచ్చేసి వెజిటేబుల్కి సంబంధించినవి, ఇంకా నా పర్సనల్ లైఫ్కి సంబంధించిన వీడియోస్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఏ వెజిటేబుల్ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, అసలు ఆ వెజిటేబుల్స్లో ఏమేమి పోషకాలు ఉంటాయి అని చెప్పేసి కూడా వీడియోస్ అనేది ఉంది. ఇంకా మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎలా తినాలి, ఏ ఫుడ్ తినాలి అనేది కూడా ఉంది. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం అనమాట. సో ఎవరో ఇద్దరు వచ్చారు లైవ్కి, ఎవరు వచ్చారో కామెంట్ చేయండి అండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. సో ఎవరు వచ్చారో కామెంట్ చేయండి అండి. హాయ్ అండి ఇద్దరు కూడా. సో మనకి ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే ఒబిసిటీ కానివ్వండి, ఇంకా వచ్చేసి విపరీతంగా వామిటింగ్స్ అవ్వడం కానివ్వండి, పచ్చవాతం, పెరాలసిస్, ఇలా రకరకాల జబ్బులు అనేది మనకి రావడం అనేది జరుగుతుంది. సో ఇవన్నిటికి రీజన్ వచ్చేసి మెయిన్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనమాట. అసలు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటి, వీటిని ఎంత క్వాంటిటీలో యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేస్తే మనం హెల్తీగా ఉంటాము అనేది అయితే ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చెప్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ ఈ త్రీ ఇంగ్రీడియంట్సే మనకి ప్రాబ్లమ్స్ని తీసుకొస్తున్నాయి అన్నమాట. ఎవరో హాయ్ పెట్టారు, చూద్దాం. రాధాకృష్ణ అంట హాయ్ అని పెట్టారు. హాయ్ అండి. సో మనకి డెబ్బై ఏళ్ళకి ఎనభై ఏళ్ళకి రావాల్సిన రోగాలు కానివ్వండి, జబ్బులు కానివ్వండి, ప్రాణానికి మించిన వ్యవస్థ అనేది మనకి ప్రాబ్లమ్స్ అనేవి, పరిస్థితులు అనేవి కలగజేయడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలే, వాళ్ళ ఏజ్ కూడా ఎక్కువగా ఉండదు, కానీ తక్కువ ఏజ్లోనే పిల్లలు కూడా చనిపోతున్నారు. మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఇలా ఏజ్ రాకుండానే పిల్లలు అనేవాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఇంకా క్యాన్సర్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది. చాలామందికి చూసుకున్నట్లయితే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది క్యాన్సర్ ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉన్నారు. సో క్యాన్సర్ కూడా పెరిగిపోతుంది. అలాగే వందలో పది మందికి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. అంటే ఇలా ఆటో ఇమ్యూన్ డిసీజే కానివ్వండి, ఇంకా రకరకాల వ్యాధులు అనేది మన శరీరానికి వచ్చి మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవాన్ని కూడా డ్యామేజ్ అంటే నాశనం చేయడానికి మన స్కిన్ని కూడా స్ప్లిట్ చేసి రకరకాల వ్యాధులు అనేవి, కొత్త కొత్త డిసీజ్ అనేవి మనకి వ్యాపించడానికి కారణం అన్నమాట. సో మన శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా పాడవటానికి మెయిన్ రీజన్ ఇవే. ఇంకా అలాగే కాకుండా చాలా అంటే చాలా భయంకరమైన రోగాలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, మనం ఇప్పుడున్న జనరేషన్లో ఫేస్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి వచ్చేసి ఇంకా చాలా భయంకరమైన సమస్యలతో ఫేస్ చేస్తున్నాం కదా. అందులో కొన్ని ముప్పై సంవత్సరాల్లోనే, అంటే ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి తక్కువ ఏజ్, చాలా తక్కువ ఏజ్ ఇది. సో ఈ ఏజ్లోనే చాలా మందికి షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, ఇంకా వచ్చేసి ఫ్యాటీ లివర్, ఒబిసిటీ, ఇంకా పిల్లలు పుట్టకుండా ఉండటం, హార్మోన్స్ లోపం, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో ఇలా రావటానికి మెయిన్ రీజన్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనమాట. సో మరి మనము ఇలాంటి సమస్యలు రాకుండా మనం రుచిగా వండుకుని తినేవి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనమాట. సో మనకి రుచినిచ్చేవి ఇవే, మనకి అలాగే హాని చేసే పదార్థాలు కూడా ఇవే అనమాట. సో ఈ మెయినే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఈ త్రీ మోతాదుకు మించి మనం తీసుకుంటున్నాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫైవ్ పర్సెంటే ఇవి కావాలి, కానీ మనం ten percent, fifteen percent, twenty percent అంటే త్రీ టైమ్స్ ఇంక్రీజ్ చేసి తీసుకుంటున్నాం అనమాట.
ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో మాత్రమే మన బాడీకి అందించాలి ఏదైనా సరే. అది కార్బోహైడ్రేట్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి, ఫ్యాట్ కానివ్వండి, ఏదైనా సరే. అతికి మించిన క్వాంటిటీలో కనుక మనం తీసుకున్నట్లయితే డెఫినెట్లీ మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అసలు ఎన్ని కేజీల వరకు మనం ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని తీసుకోవాలి, మనం ఎంత తీసుకుంటున్నాం అనేది కనుక మీకు తెలిస్తే మనకి వీటికి ఎలాంటి రిలేషన్ ఉందో ఖచ్చితంగా మీకు అర్థమవుతుందన్నమాట. సో ఫస్ట్ అసలు ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఈ మూడు పదార్థాలు ఏంటి మనకి హాని కలిగించేవి అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి షుగర్ అన్నమాట. Most dangerous poison, white poison. Next one వచ్చేసి సాల్ట్. సాల్ట్ కూడా వైట్ పాయిజనస్ అండి, చాలా అంటే చాలా danger. Third one third one వచ్చేసి ఆయిల్ అనమాట, ఫ్యాట్. ఇది కూడా చాలా అంటే చాలా డేంజరస్ అనమాట. ఆయిల్ షుగర్ కంటే సాల్ట్ అనేది ఇంకా డేంజరస్, చాలా అంటే చాలా డేంజరస్ అనమాట. సో ఈ ఆయిల్, షుగరు, సాల్ట్ ఈ మూడే మనకి రోగాలు రావడానికి ఎక్కువ కారణం. ఈ మూడు అసలు ఒక పర్సన్ ఒక రోజుకి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, కానీ మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నాం అంటే సంవత్సరానికి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి ఒక పర్సన్ అనేవాళ్ళు, మనం సంవత్సరంలో ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం ఏంటి అనేది ఇది కొన్ని సర్వేలు అంటే కొంతమంది ఐసీఎంఆర్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి, హెల్త్ కేర్. సో ఇలాంటి డిపార్ట్మెంట్స్ ఏంటి అంటే కొన్ని రీసెర్చ్లు అనేవి, కొన్ని సర్వేలు అనేవి చేశారు. కొన్ని సర్వేలు చేసి కొన్ని పరిశోధనలు, ఎక్స్పెరిమెంట్స్ ఇలా రకరకాలుగా చేసి వీళ్ళు మనకి చెప్పడం అయితే జరిగింది. ఒక పర్సన్ అనేవాళ్ళు ఇంత క్వాంటిటీలోనే తీసుకోవాలి, ఇంత క్వాంటిటీ కంటే ఎక్కువ కనుక మీరు తీసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఈ ఐసీఎంఆర్ సర్వే అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఫస్ట్ వన్ మనకి మెయిన్ వచ్చేసి షుగర్ అన్నమాట. సో పంచదార, ఈ పంచదారను మనం ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే చూద్దాం. సో మనకి షుగర్లో కార్బోహైడ్రేట్స్ అనేవి ఉంటాయి, అంటే పిండి పదార్థాలు అనమాట. సో మనకి ఎంత వర్క్కి అంటే ఎంత పనికి ఈ పిండి పదార్థాలు కావాలో అంత వరకు మనం తీసుకోవాలి. సో ఈ షుగర్లో కార్బోహైడ్రేట్స్ అనేవి ఉంటాయి. ఈ కార్బోహైడ్రేట్స్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో ఈ ఐసీఎంఆర్ సర్వే ఏం చెప్తుంది అంటే పదిహేను గ్రాముల కంటే ఎక్కువ షుగర్ని, అంటే ఈ షుగర్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ కదా, ఈ కార్బోహైడ్రేట్స్ పదిహేను గ్రాముల కంటే మీరు ఎక్కువగా తీసుకున్నట్లయితే ఒక పర్సన్ అనేవాళ్ళు మీరు హెల్దీగా ఉండరు అని చెప్పేసి చెప్తున్నారు. మన బాడీకి ఒక పర్సన్కి వన్ డేకి ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకే మనకి షుగర్ అనేది అవసరము అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు అయితే తీసుకుంటే మాత్రం వాళ్ళు హెల్తీగా ఉంటారు అని చెప్తున్నారు. అంటే దానికి అర్థం ఏంటి? ఫిఫ్టీన్ గ్రామ్స్ కంటే ఎక్కువగా తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అన్హెల్దీగా ఉన్నారనే అర్థం. సో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి అని చెప్పేసి ఈ ఐసీఎంఆర్ సర్వే అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇలా చెప్పడం అయితే జరిగింది. మ్యాక్సిమం వచ్చేసి ఈ ఐసీఎంఆర్ సర్వే ఏం చెప్తుంది అంటే, ఒక పర్సన్ అనేవాళ్ళు రోజుకి ట్వంటీ నుంచి థర్టీ గ్రామ్స్ వరకు షుగర్ అనేది తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు మ్యాక్సిమం వచ్చేసి. కానీ అలాంటిది మనం ఎంత తీసుకుంటున్నాం? ఒక పర్సన్ ఒక డేలో ఎంత క్వాంటిటీ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాడు అంటే ఫిఫ్టీ నుంచి సిక్స్టీ గ్రామ్స్ వరకు ఒక పర్సన్ అనేవాళ్ళు షుగర్ని తీసుకుంటున్నారు. చూడండి, మూడు రెట్లు ఎక్కువ. ట్వంటీ థర్టీ ఎక్కడ, సిక్స్టీ ఫిఫ్టీ ఎక్కడ? ఇంత క్వాంటిటీలో మనం కనుక తీసుకున్నట్లయితే డెఫినెట్లీ మనం ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. కొన్ని రియాక్షన్స్ అనేవి మన బాడీలో జరుగుతాయి. ఇలాంటి రియాక్షన్స్ జరిగినప్పుడు డెఫినెట్లీ మనం ప్రాబ్లం అనేది ఫేస్ చేయాలి కదా. సో అలాంటి ఇది మనం ఇంత ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాము అని చెప్పేసి ఈ సర్వే అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరో కమెంట్ చేశారు. సో ముందే చెప్తున్నాను, ఎవరైతే బ్యాడ్ కమెంట్స్ చేసే వాళ్ళు ఉంటారో దయచేసి, వల్గర్గా మాట్లాడే వాళ్ళు ఉంటారో దయచేసి వీడియోని చూడకండి, స్కిప్ చేయండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవద్దు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఇదే, సరేనా? ఫస్ట్ నేను ఏం చెప్తున్నాను ఏంటి అనేది క్లియర్గా వినండి. విన్న తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, నేను క్లారిఫై చేస్తాను నాకు తెలిస్తే. లేదు అంటే నేను దానికి ఎలాంటి సొల్యూషన్ చెయ్యాలి అని చెప్పేసి సెర్చ్ చేసి మీకు మళ్ళీ చెప్తాను. అంతేకాని మీరు మ్యాటర్ మొత్తం వినకుండా అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఫస్ట్ థింగ్ అది చెప్తున్నాను. ఫస్ట్ ఎవరైనా, నేననే కాదు, ఎవరైనా ఒక పర్సన్ ఒక దాని గురించి చెప్తున్నారు అంటే ఫస్ట్ కేర్ఫుల్గా వినటం నేర్చుకోండి, ఇంట్రెస్టింగ్గా వినండి. విన్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే if you can ask, అంతే. అంతే కానివ్వండి, మధ్యలో మీరు ఇలా వల్గర్ వల్గర్గా మాట్లాడటం కరెక్ట్ కాదు. సో ఇలా ట్వంటీ థర్టీ తీసుకోమని చెప్తున్నారు, కానీ మనం ఫిఫ్టీ నుంచి సిక్స్టీ గ్రామ్స్ వరకు డైలీ తీసుకుంటున్నాం. ఇలా తీసుకుంటే ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అని చెప్పేసి ఈ ఐసీఎంఆర్ సర్వే అనేది చెప్తుంది. మరి వన్ ఇయర్కి ఎంత షుగర్ అనేది మనం తీసుకోవాలి అని అంటే ఈ ఐసీఎంఆర్ ఈ ఐసీఎంఆర్ సర్వే ఏం చెప్తుంది అంటే సంవత్సరానికి ఎనిమిది నుంచి తొమ్మిది కేజీల వరకు షుగర్ని అనేది ఒక పర్సన్ తీసుకోవచ్చు. సో ఇలా ఎవరైతే తీసుకుంటారో వీళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మనం సంవత్సరానికి వచ్చేసి ఇరవై ఒక్క కేజీల షుగర్ అనేది తింటున్నాం. అంటే తొమ్మిది ఎనిమిది కేజీలు ఎక్కడ, ఇరవై ఒక్క కేజీ ఎక్కడ, చూడండి ఎంత క్వాంటిటీలో, అంటే త్రీ రేట్స్ ఎక్కువగా, త్రీ టైమ్స్ ఎక్కువగా మనం ఈ షుగర్ని తీసుకుంటున్నాం. సో ఇలా చేస్తే మీకు ప్రాబ్లం వస్తుంది అని ఈ ఐసీఎంఆర్ సర్వే రెండు వేల నాలుగులో చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే ఈ ట్వంటీ వన్ కేజీస్ ఆఫ్ షుగర్ని వాడుతున్నారో, సో దీన్ని ఎలాగైనా యూజ్ చేయొచ్చు. మీరు మిల్క్లో యూజ్ చే మిల్క్లో యాడ్ చేసి యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్వీట్స్లో కానివ్వండి, ఇంకా వచ్చేసి జ్యూసెస్లో కానివ్వండి, ఇలా రకరకాలుగా షుగర్ని యూజ్ చేస్తూనే ఉంటారు. కొంతమంది కర్రీస్లో కూడా వేసుకుని యూజ్ చేసుకుంటూనే ఉంటారు. సో ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు అవసరానికి మించి ఎక్కువగా యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ ఐసీఎంఆర్ సర్వే అయితే చెప్పడం జరిగింది. సో అసలు ఈ షుగర్ తినడం వల్ల ఏమవుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటే ఇప్పుడు చెప్తాను వినండి. సో ఈ షుగర్ అనేది బ్లడ్లోకి వెళ్తుంది. ఈ బ్లడ్లోకి వెళ్ళినప్పుడు ఈ బ్లడ్లో షుగర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. మనం ఎప్పుడైతే ఈ పంచదారని తీసుకుంటున్నామో ఇదంతా కూడా డిజాల్వ్ అయ్యి మన బ్లడ్లోకి షుగర్ అనేది వెళ్తుంది. షుగర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. షుగర్ ఖచ్చితంగా ఇంక్రీజ్ అయితే మనకి డయాబెటిక్ ప్రాబ్లం అనేది వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. నేనేం భయపడట్లేదండి, జస్ట్ మీకు క్లారిటీ ఇస్తున్నాను. జస్ట్ మీరు ఏదైతే మీకు స్పీకింగ్ వే ఏదైతే ఉందో దాన్ని కొంచెం ప్రాపర్గా మాట్లాడటం నేర్చుకోండి అని చెప్పేసి చెప్తున్నాను. నేను మిమ్మల్ని ఏమీ అనడం లేదు. సో ఫస్ట్ మీరు వినండి, తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. సో ఇలా షుగర్ అనేది పెరిగితే మనకి ఖచ్చితంగా డయాబెటీస్ అనేది వస్తుంది, షుగర్ వ్యాధి అనేది వస్తుంది. సో ఇలా షుగర్ వ్యాధే కాకుండా ఇంకా రకరకాల రోగాలు వ్యాధులు అనేది మనకి రావటానికి ఛాన్స్ ఉంది. సో వన్ బై వన్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి డయాబెటీస్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మన బాడీలో అంటే మన ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా అని రెండు బ్యాక్టీరియాస్ ఉంటాయి. సో బ్యాడ్ మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో అది బ్యాడ్ బ్యాక్టీరియాని చంపేసి గుడ్ బ్యాక్టీరియాని పెంచితే పేగుల్లో డైజెషన్ అనేది కరెక్ట్ వేలో జరుగుతుంది. ఇది అసలు మ్యాటర్. కానీ మనం షుగర్ తీసుకోవడం ద్వారా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే పేగుల్లోని బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఇంక్రీజ్ అవుతుంది, గుడ్ బ్యాక్టీరియా అనేది తగ్గిపోతుంది. సో బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఇంక్రీజ్ అయిపోయినప్పుడు, గుడ్ బ్యాక్టీరియా అనేది డిక్రీజ్ అయిపోయినప్పుడు ఖచ్చితంగా మనకి డైజెషన్కి సంబంధించిన ప్రాబ్లం కూడా వస్తుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా మనకి యూస్ఫుల్ అవుతుంది. ఏదైతే ఈ బ్యాడ్ బ్యాక్టీరియా ఉందో ఇది మనకి హాని కలిగిస్తుంది.
అలాగే ఇమ్యూనిటీ పవర్, మనకి ఏదైతే మనం ఫుడ్ తీసుకోవడం ద్వారా మనకి ఇమ్యూనిటీ పెరుగుతుందో మనకి శక్తి అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ శక్తిని కూడా నాశనం చేస్తుంది. మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా డౌన్ చేస్తుంది అనమాట షుగర్ ఎక్కువగా తీసుకోవడం ద్వారా. ఇంకా వచ్చేసి దంతాల్లో ఇన్ఫ్లమేషన్, ఏదైతే మన టీత్ ఉన్నాయో ఈ టీత్లో ఇన్ఫ్లమేషన్ అనేది పెరిగిపోతుంది. అలాగే పళ్ళు పుచ్చిపోవడం కానివ్వండి, పురుగులు చేరడం కానివ్వండి జరుగుతాయి. ఇంకా వచ్చేసి చిగుళ్ళు, మనకి ఏవైతే ఈ చిగుళ్ళు ఉన్నాయో ఇవన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి, అంటే పాడైపోతాయి. సమ్ ఒక పురుగు కానివ్వండి, చెదలు తినేస్తుంది పురుగు అని చెప్పేసి అంటారు కదా, అలాగా ఈ బ్యాక్టీరియా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ చిగుళ్ళని చిదిమేస్తాయి అన్నమాట. చిదిమేసి డ్యామేజ్ అవుతాయి. అప్పుడు మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ అనేది ఉండదు. సో ఇవన్నీ కారణాలు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా మనకి షుగర్ తీసుకోవడం ద్వారానే, షుగర్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం ద్వారానే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఒక డేలో ఒక పర్సన్ పదిహేను గ్రాముల కంటే ఎక్కువ షుగర్ తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మ్యాక్సిమం వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. థర్టీకి మించి మీరు షుగర్ని ఎక్కువగా తీసుకోవద్దు అని చెప్పేసి ఈ ఐసీఎంఆర్ సర్వే అనేది చెప్తుంది. దిలీప్ నందన్ అట హాయ్ మేడం గారు అని పెట్టారు. హాయ్ అండి, లైవ్కి వచ్చినందుకు thank you so much. Rajhan అని కూడా ఇందాక నుంచి కామెంట్ పెడుతున్నారు. లైవ్కి వచ్చినందుకు thank you so much అండి. వినండి ప్రాపర్గా, విని మీకు క్లారిటీ ఉంటే ఓకే, మీకు డెఫినెట్గా మీరు ఫాలో అవ్వాలని నేను చెప్తున్నాను. మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది చాలా వరకు. సో ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్సే కాకుండా ఆస్తమా కూడా ఎక్కువగా పెరగటానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా షుగర్ని తీసుకోవడం ద్వారా మనకొచ్చే సమస్యలు. అలాగే పంచదార లేకుండా మనం ఎలాంటి ఫుడ్ అయినా తీసుకోవచ్చు. సో మనకి కావాల్సింది తీపి కాబట్టి ఈ షుగర్ ప్లేస్లో మనం బెల్లం కానివ్వండి, తాటి బెల్లం అంటారు, చాలామందికి ఐడియానే ఉంటుంది. సో ఇలా బెల్లం కానివ్వండి, ఇంకా వచ్చేసి షుగ షుగర్ కేన్ ఉంటుంది కదా, చెరుకు చెరుకు పా రసం కానివ్వండి, ఇంకా వచ్చేసి ఖర్జూర పౌడర్ చా మార్కెట్లో చాలా వాటికి అవైలబుల్గా ఉంటుంది. ఈ పౌడర్ కానివ్వండి, పేస్ట్ కానివ్వండి, తేనె కానివ్వండి, ఇలాంటి తీపివి మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటి తీపి వస్తువులు తిన్నప్పుడు మనకి ఎలాంటి హాని అనేది కలిగి కలగదనమాట. సో మనకి న్యాచురల్గా మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంతే తీసుకుంటుంది. సో షుగర్ మాత్రమే మనకి ఇలాంటి రోగాలని కానివ్వండి, డయాబెటీస్ని కానివ్వండి, ఇవన్నీ రావటానికి షుగరే మెయిన్ రీజన్ అనమాట. సో మనం ఎప్పుడైతే ఈ తాటి బెల్లం కానివ్వండి, చెరుకు రసం కానివ్వండి, ఇవి తీసుకుంటున్నామో, ఇలాంటివి తీసుకున్నప్పుడు రోగాలు కానివ్వండి, నష్టాలు కానివ్వండి, మనకంత ఎక్కువగా రావు. సో ఇవి తీసుకోవటానికి మోస్ట్లీ ట్రై చేస్తూ ఉండండి. సో మీరు ఫస్ట్ ఏంటి అంటే ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి పెట్టండి. సో మీరు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మీరు ప్రాపర్ ఫుడ్ అనేది తీసుకోవాలి. సో ఆరోగ్యం కోసం ఆలోచించండి. అలాగే కొన్ని ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు ముందే ప్రికాషన్స్ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. సో నష్టపోయిన తర్వాత ఆలోచించటం వేస్ట్. కాబట్టి మీరు ముందు నుంచే కొన్ని కొన్ని, మరీ ఎక్కువగా తీసుకోమని చెప్పట్లేదు, కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మీరు ఈజీగా హెల్త్ కూడా బాగుంటుంది, మీకు కావాల్సిన ఫుడ్ కూడా మీరు ఇష్టంగా తినొచ్చు. సో ఇదండి టాపిక్ షుగర్ గురించి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో అంతగా మీరు షుగర్ని యూజ్ చేసుకోవాలంటే ఫెస్టివల్స్ టైమ్స్లో కానీ, ఫంక్షన్స్ టైమ్స్లో కానీ ఇలాంటి టైంలో తినండి, అంత ప్రాబ్లం ఏమి కాదు. లేదు అంటే వీక్లీ సెవెన్ డేస్ ఉన్నాయి. ఈ సెవెన్ డేస్లో మండే నుంచి సాటర్డే వరకు ఈ బెల్లం కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా యూజ్ చేసుకోండి, తేనె. సండే వచ్చేసి షుగర్ యూజ్ చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు కదా. సెవెన్ డేస్ ఉన్నాయి, సెవెన్ డేస్లో ఒక త్రీ డేస్ మీరు షుగర్ని యూజ్ చేసినా రిమైనింగ్ డేస్ షుగర్ని యూజ్ చేయకుండా బెల్లం యూజ్ చేయండి. ఇలాంటి తేనె ఇవాళ ఇలాంటివి యూజ్ చేయడానికి ఛాన్స్ అనేది ఇవ్వండి. అప్పుడు మీరు హెల్తీగా ఉంటారు, మీకు నచ్చిన ఫుడ్ కూడా తీసుకోవటానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, మీ ఆరోగ్యం కూడా డ్యామేజ్ అవ్వదన్నమాట. సో ఇదండి షుగర్కి సంబంధించిన మ్యాటర్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఆయిల్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఆయిల్ అండి. సో అసలు ఈ ఆయిల్ని ఎంత క్వాంటిటీలో యూజ్ చేయాలి, మన బాడీకి ఎంత క్వాంటిటీలో ఈ ఆయిల్ అవసరం, సో ఇప్పుడు చెప్తాను వినండి కేర్ఫుల్గా. సో మన బాడీకి కొవ్వు అనేది కావాలి, కానీ ఎంత క్వాంటిటీలో కావాలి ఏంటి అనేది ఇప్పుడైతే చెప్తాను వినండి. సో మన బాడీకి కొవ్వు అనేది కావాలి, ఫ్యాట్ అనమాట. సో ఈ కొవ్వు అసలు పిల్లలు ఎంత తీసుకోవాలి, పెద్దలు ఎంత తీసుకోవాలి, చాలామందికి ఐడియా ఉండదు, అంటే ఎంత పర్సెంట్ వరకు తీసుకోవాలి అని చెప్పేసి. సో పెద్దవాళ్ళు వచ్చేసి థర్టీ గ్రామ్స్ లేదా ట్వంటీ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. ట్వంటీ గ్రామ్స్ చాలు పెద్దవాళ్ళకి ఈ ఆయిల్ వచ్చేసి. కానీ ఈ పిల్లలకి ఏంటి అంటే పిల్లలకి కొవ్వు వచ్చేసి థర్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. ఇది మన బాడీకి కావాల్సింది. పెద్దలకు వచ్చేసి ట్వంటీ గ్రామ్స్, పిల్లలకు వచ్చేసి థర్టీ గ్రామ్స్ వరకు ఈ కొవ్వు అనేది మన బాడీకి కావాలి.
ఈ కొవ్వు కూడా మనం ఎలాంటిది తీసుకోవాలి అంటే ఏదైతే మన కంటికి కనిపించదో ఆ రూపంలో మనం కొవ్వుని తీసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మిల్లెట్స్ అన్నమాట. కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు, బాదం పప్పు, ఇంకా వచ్చేసి జీడిపప్పు. ఇలాంటివి తీసుకుంటే ఇందులో ఆయిల్ కంటెంట్ కూడా ఉంటుంది, అంటే కొవ్వు కూడా ఉంటుంది. మనకేమి హెల్త్ హెల్త్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఆరోగ్యపరంగా ఉంటాము, ఆరోగ్యంగా. ఇలాంటివి తీసుకున్నప్పుడు మన బాడీకి ఎంత కొవ్వు కావాలో అంత కొవ్వు ఉంటుంది. మనం సపరేట్గా స్పెషల్గా కొవ్వును తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. సో మనం తీసుకున్న మనం నచ్చిన ఫుడ్ ఏదైనా సరే అది తిన్నప్పుడు ఆటోమేటిక్గా అందులో ఉండే కొవ్వు అనేది మన బాడీ బాడీకి సరిపోతుంది. ఎంత న్యాచురల్గా మన బాడీకి ఎంత కొవ్వు అయితే అవసరమో అంత కొవ్వును మాత్రమే మనం తీసుకోవాలి. ఆల్మోస్ట్ స్పెషల్గా దానికోసం స్పెషల్ ఫుడ్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం డైలీ తినే ఫుడ్ ఐటమ్స్లోనే ఈ కొవ్వు అనేది మన బాడీకి సరిపోతుంది. కానీ మనం అంతకు మించి తీసుకుంటున్నామట. ఏంటనేది కూడా చూద్దాం. సో ఒకవేళ మనం ఈ కొవ్వుని అంటే ఫుడ్ వెజిటేబుల్స్ ఈ మిల్లెట్స్ రూపంలో కాకుండా ఆయిల్ రూపంలో తీసుకోవాల్సి వస్తే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వరకు మనం వాడుకోవచ్చు, చాలు ఈ ఆయిల్ అనేది. అంటే ఒక డేకి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ గ్రామ్స్ ఆయిల్ అనేది ఒక డేలో ఒక పర్సన్కి చాలు, ఎనఫ్. ట్వంటీ గ్రామ్స్ కంటే మనం ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేసుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. సో ఇలాంటి మనం చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకి అతికి మించిన దానికంటే ఎక్కువ, అసలు మనం త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఎక్కువగా తీసుకున్నామంటే ఎక్కువ నష్టాలు అనేది మన బాడీకి రావడం అయితే జరుగుతుంది. సో ఇలా ట్వంటీ గ్రామ్స్ కంటే ఎక్కువగా తీసుకుంటే మీకు నష్టాలు కలుగుతాయని చెప్పడం అయితే జరిగింది. అలాంటిది ట్వంటీ గ్రామ్స్ చాలు అని చెప్పేసి ఈ ఐసీఎంఆర్ సర్వే హెల్త్ డిపార్ట్మెంట్ అనేది చెప్పడం జరిగింది ఆయిల్. కానీ మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో ఇప్పుడైతే చూద్దాం. అసలు మనం డైలీ ఎంత క్వాంటిటీ ఆఫ్ ఆయిల్ అంటే ఎన్ని గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ యూజ్ చేస్తున్నామో ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, జస్ట్ గెస్ అన్నా చేయండి. కొంతమంది ఉన్నారు కదా లైవ్లో, గెస్.